Hi hello, welcome to G R T V. బీసీల నోట్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మన్ను కొట్టింది. వారికి అనుమూల రాజ్యాంగం ఉంది, అంబేద్కర్ రాజ్యాంగం మాకు పట్టదు అన్నట్లుగా కాంగ్రెస్ ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరించింది. నమ్మి ఓట్లు వేసిన పాపానికి బీసీలను తడిగుడ్డలతో గొంతులు కోస్తున్నారు. కాంగ్రెస్ మంత్రులు ఎవరిని బెదిరించడానికి కోర్టులకు వెళ్తున్నారు? ఇదేమైనా బల ప్రదర్శన? అడ్డమైన జీవోలు తీసుకొచ్చి బల ప్రదర్శన చేస్తామనడానికి ఇది రౌడీ రాజ్యమా అని అన్నారు ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్.
సర్కారు కాదండి ఇది, సర్కస్. వాడు వెనకటోడో తుగ్లక్గాడు ఢిల్లీ టు దౌలతాబాద్ అన్నట్టే ఉంది ముచ్చటంతా. రేవంత్ రెడ్డి తుగ్లక్ కంటే హీనంగా వ్యవహరించింది ఈ వ్యవహారం పట్ల. తుగ్లక్కు రాజ్యాంగం లేదు, అంబేద్కర్ లేకుండే రాజ్యాంగం లేకుండే నియమ నిబంధనలు లేకుండే వాని మన్మాని జో ఉన్కే మన్మాయా ఓయి ఫత్వాతా. మగ రాజ్యాంగం ఉంది కదా అంబేద్కర్ రాజ్యాంగం. రేవంత్ రెడ్డికి తుగ్లక్ కంటే చిల్లరగా హీనరగా వ్యవహరించడం ఏంటి? మీరు చూడండి సార్, ఇది మార్చి ఇరవై ఐదు నాడు, మార్చి ఇరవై ఇరవై ఐదు నాడు రెండు బిల్స్ పట్టుకొచ్చిండ్రు అసెంబ్లీలో. మా అన్న గంగుల కమలాకర్ అన్న అసెంబ్లీలో ఉన్నారు. ఎలుగెత్తి నిలబడి పులి లెక్క ఈ బిల్లులకు మేము మద్దతు ఇస్తున్నాం కేసీఆర్ ప్రతినిధిగా అని చెప్పని ఆయన బిల్లులకు మద్దతు చెప్పిండ్రు. మొత్తం బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులంతా మద్దతు చెప్పిండ్రు. అనుకున్నారు బడే బాయ్ చోటే బాయ్, నేను కూడా బీజేపీ స్కూల్లో చదువుకున్నా, మోడీ మా పెద్దన్న, పెద్ద పెద్ద పొంకనాలు కొట్టే రేవంత్ రెడ్డి గారు మరి మోడీని ఏమైనా ఒప్పిస్తాడేమో, ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకుపోతాడేమో, రాహుల్ గాంధీని తీసుకెళ్లి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర ఒప్పిస్తాడేమో అని చెప్పని ఆ బిల్స్ ను మద్దతు చెప్పిండ్రు. Bills were kept pending. March twenty twenty five we all supported. Where are those bills? అడిగినరు పత్రికా సమావేశంలో. ఆ బిల్స్ ఏమైనా అంటే వాళ్ళు ఏదో అడిగినరు, మేమేదో చెప్పి. మీ ఇద్దరు లవ్ లెటర్లా ఇద్దరు ఏమన్నా? If some responses come from the President of India, objections ఏమన్నా వస్తే మాకు తెలియాలి కదా, మా అన్నకైతే తెలియాలి కదా శాసనసభ్యుడికి. మద్దతు చెప్పిన ఆయనకు చెప్పలే, అది అట్లా పెండింగ్ పెట్టిండ్రు. మార్చ్ ట్వంటీ ఫైవ్ అయింది. Fourteenth July twenty twenty five నాడు మళ్ళీ ఆర్డినెన్స్ పట్టుకొచ్చిండ్రు. అది పెండింగ్ లో ఉండగా ఆర్డినెన్స్ పట్టుకొచ్చిండు. And that ordinance again gone to the President of India. అంటే రెండు బిల్లులు ఒక ఆర్డినెన్స్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర పెండింగ్ ఉంది. ఈ పెండింగ్ లో ఉండగా ఏం డ్రామా, ఏం నాటకం, ఎంత చిల్లరాట అంటే చిన్న పిల్లలు కూడా ఆడరండి ఇట్లా. టెన్త్ ఫెయిల్ అయిన కూడా ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెడుతున్నాం, ఆ మంత్రుల కుర్చీలో కూర్చోబెడితే ఇంత చిల్లర ఆట ఆడరు. కామన్ సెన్స్ ఉన్నోడు కూడా ఎవడు చేయడు. ఉన్నత రాష్ట్రపతి దగ్గర బిల్లులు పెండింగ్ ఉండగా మళ్ళీ ఏం చేసిండు, ముప్పై ఒకటి ఆగస్టు నాడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాడు మళ్ళీ రెండు బిల్లులు పట్టుకొచ్చిండ్రు. So March twenty twenty five bills are pending, fourteen July twenty twenty five ordinance is pending, thirty first August twenty twenty five two bills are pending. ఇవన్నీ పెండింగ్ లో ఉండగా మీరు ఆ జీవో చదువురి, మీరు చదివి ఉంటారని నేను అనుకుంటున్నా. నేను తెలంగాణ ప్రజలకు కూడా ఒకసారి జీవో నైన్ ఒకసారి తీసి చదువురి. No damn reference of all these bills. ఈ ఆర్డినెన్స్ కానీ బిల్స్ కానీ రిఫరెన్స్ లేకుండా జీవో నైన్ పట్టుకొచ్చినావు. మరి జీవో నైనే పట్టుకురాల్సిన తెలివి ఉన్నోడు అయితే ఈ బిల్స్ ఏంది? ఒక చిల్లర డ్రామా, భ్రాంతి గురి చేసేటువంటి. బీసీలు అంటే వెనకబడ్డోళ్ళం కానీ మెదడు తక్కువలం కాం కదా. వెనకబడ్డాం, ఆర్థికంగా వెనకబడ్డాం, సామాజికంగా వెనకబడ్డాం, రాజకీయంగా వెనకబడ్డాం, కానీ విజ్ఞతలో వెనకబడ్డోళ్ళం కాం కదా. Basic constitutional sensitivity and common sense ఉన్నోళ్ళమే కదా.
బుద్ధి లేదు బీసీ మంత్రులకు కూడా, అందులో ఉన్న వాళ్ళకు, శాసనసభ్యులకు కూడా. He's playing a dirty drama. ఒక డర్టీ అగ్రకుల ఆధిపత్యంతో, అహంకారంతో ఒక డ్రామా ఆడుతుంటే ఆ డ్రామాకు పూలాభిషేకాలు, పాలాభిషేకాలు, పూలాభిషేకాలు, పాలాభిషేకాలు. ఇప్పుడు వేసుకోరు పూలాభిషేకాలు, పాలాభిషేకాలు. సిగ్గులేదు. ఏం తమాషా అండి ఇది? రాజ్యాంగం అండి ఇది. ఆ కుర్చీ మీద కూర్చున్నాడు చిల్లర ఆకురౌడీ లెక్క వ్యవహరిస్తారా? It's a constitutional position. Every damn action, every word in a policy has to have constitutional protection, sanctity. ఇది తమాషా. Any G O or any public policy that a government gets in or introduces should have constitutional sanctity. రాజ్యాంగపరమైనటువంటి నిబద్ధత ఉంటేనే ఆ చట్టానికి కానీ ఆ విధి విధానానికి కానీ నిలకడ ఉంటుంది. అది జుడిషియల్ స్క్రూటినీలో నిలబడుతుంది, ప్రొటెక్షన్ ఉంటుంది, భద్రత ఉంటుంది. అవేమీ లేకుండా అదేదో అనుముల రాజ్యాంగం తెలంగాణలో అమలు అమలవుతుందన్నట్టుగా, అంబేద్కర్ రాజ్యాంగం నాకు పట్టదు అన్నట్టుగా ఇవాళ ఈ ప్రభుత్వం వ్యవహరించినటువంటి ఒక తీరు అత్యంత దుర్మార్గమైనటువంటిది. వీళ్ళందరినీ యాప చెట్టు గట్టేసి బరిబత్తలు నిలబెట్టి కొట్టినా తప్పులేదు. ఎందుకు చెప్తున్న ఈ మాట అంటే, డెబ్బై ఏళ్లుగా అణిచివేతకు గురైనటువంటి ఒక వెనకబడ్డ కులాలివి, ఉత్పత్తిలో ప్రగతిలో భాగస్వామ్యమైనటువంటి ఒక కులాలివి. ఈ కులాలకు రాజ్యాంగపరమైనటువంటి ఒక రక్షణ లేకపోవడంతో, రాజకీయపరమైనటువంటి ఒక వాటా లభించకపోతే మేము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామంటే పొలోమని చెప్పని నమ్మి ఓట్లేసిండ్రు. నమ్మిన పాపానికి, ఓట్లేసిన పాపానికి వాళ్ళ తడిగుడ్డ పెట్టి గొంతు కోస్తా ఉండి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇది ఎంతవరకు న్యాయం? ఇది అధికారంలో రాకముందు మాట్లాడిండు చాలాసార్లు, ఒక సామాజిక వర్గమే ఆధిపత్యం నెలకొల్పాలా, అన్ని రాజకీయ పార్టీల్లో ఆ రాజ ఆ సామాజిక వర్గమే రాజకీయాలు చేయాలా అని చెప్పనంటే సరే పిసిసి అధ్యక్షుడిగా అన్నాడు కదా, ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజ్యాంగం మీద ప్రమాణం చేసిండు, రాజ్యాంగ నిబద్ధతతో పరిపాలిస్తాడేమో, రాజ్యాంగాన్ని అమలు చేస్తాడేమో అనుకుంటే కుక్కతో ఒక గుండ్రాయి కట్టినా సక్కగా కాదన్నట్టుగా ఇచ్చినట్టే నటించిండు. మళ్ళా చట్టపరమైన చిక్కులు వచ్చేటువంటి ఒక వెసులుబాటు కల్పించిండు ఈ రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం, కేబినెట్ మంత్రులంతా. సిగ్గు సిగ్గు. ఏం ముఖం పెట్టుకొని పోయినరో నాకైతే అర్థం కావట్లే. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా ఏం బెదిరీనికి పోయినరా కోర్టుకు ఏమన్నా మీరు? పొన్నం ప్రభాకర్ గారు, వాకిటి శ్రీహరి గారు, జూపల్లి కృష్ణారావు గారు, ఆది శ్రీనివాస్ గారు, బట్టి గారు, ఏందండి ఏమన్నా పరేడ్ చేసిండ్రా ఏంది జడ్జి ముందు? పైల్వాన్లు పోయినట్టు కోర్టులో ఏమన్నా did you go to intimidate the court? ఇదేమన్నా పైల్వాన్ల రెజ్లింగ్ ఇదేమన్నా బల ప్రదర్శన ఇదేమన్నా రాజ్యాంగపరమైన బలం చూపెట్టు నీ చట్టంలో. అధ్యపం అంటే మేము పైల్వాన్లం పోయినట్టు పోతాం, మొత్తం సీజే ఎదురుగా నిలబడతాం, సీజే మమ్మల్ని చూసి భయపడతాడు, మేము ఇష్టం వచ్చిన దొంగ దొడ్డి అడ్డమైన జీవాలు పట్టుకొచ్చిన సంతకం పెడతాడు అనుకుంటే ఇదేం మూర్ఖత్వమయ్యా? రౌడీ రాజ్యం ఇదేమన్నా? మంత్రులా మీరేమన్నా? What nonsense is this? You need to have constitutional sanctity to G O nine. అది నువ్వు జడ్జి ముందు ప్రూవ్ చేయి. పొన్నం ప్రభాకర్ ప్రూవ్ చేస్తాడా? వాకిటి శ్రీహరి ప్రూవ్ చేస్తుందా? కొండ సురేఖ ప్రూవ్ చేస్తుందా? బట్టి గారు ప్రూవ్ చేస్తుంది పోయిందా? దీనికి పోయింది మీరు? పోయిన వాళ్ళు ఏం సాధించుకొచ్చిండ్రు చెప్పురి. పోయిండ్రు, ఎలగబెట్టిండ్రు కదా, కోర్టుకు పోయిండ్రు కదా, ఎలగబెట్టిండ్రు కదా, ఏం సాధించుకొచ్చిండ్రు? అలా బీసీలకు చిప్ప నోట్లో మన్ను పట్టుకొచ్చిండ్రు. సిగ్గులేదు మీకు ఇంకా. Twenty three to today is twenty five October, close to two years.
ఇరవై నాలుగు నెలలు ఇరవై నాలుగు నెలల పాటు గుడ్డి గుర్రం పళ్ళు తోమినరా, గడ్డి బీకినరా మీరు చెప్పురి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.